Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో తేనెటీగ పావురం అనే కథ చెప్పుకుందాం. అది ఒక వర్షాకాల సమయం. అడవిలోని చెట్లన్నీ పచ్చపచ్చని ఆకులతో పూలతో అందంగా కళకళలాడుతున్నాయి. అడవిలోని పక్షులు జంతువులన్నీ వర్షం ఆగిన కొద్ది సమయంలో తమకు కావలసిన ఆహారం కోసం సేకరించే పనిలో నిమగ్నమైపోయాయి. ఒక్క పావురం తన పాడైపోయిన గూడుని సరిచేసుకునే పనిలో ఉంది. గూడు కోసం కావలసిన ఎండు పుల్లల కోసం వెతకసాగింది. పావురం అటు ఇటు తిరుగుతూ ఒకసారి కిందకు చూసింది. ఒక తేనెటీగ నదిలో కొట్టుకుపోతూ కనిపించింది. పాపం ఆ తేనెటీగ నీటిలో పైకి తేలడానికి చాలా ప్రయత్నిస్తున్నది. పావురానికి దానిని చూసి చాలా జాలి కలిగింది. పావురం తేనెటీగను కాపాడాలని నిర్ణయించుకొని ఒక వెండిటాకుని తుంచి దాని మీదకి విసిరింది. తేనెటీగ తన బలాన్నంతా ఉపయోగించి ఆకుపైకి చేరింది. ఒకసారి తన రెక్కల్ని పొడిగా అవగానే చాలా సంతోషంతో పైకి ఎగురుతూ, మిత్రమా, ఆపద సమయంలో నీవు చేసిన సహాయానికి నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ వెళ్ళిపోయింది. కొద్ది రోజుల తర్వాత శరత్కాలం వచ్చేసింది. వేటగాళ్ళు అడవిలోని జంతువులన్నీ వేటాడడానికి దొంగచాటుగా వలలు పన్నుతున్నారు. ఏ జంతువైనా సరే వేటాడాలి అని కాపు కాస్తున్నారు. ఒక వేటగాడు చెట్టుపై భాగాన్ని విశ్రాంతి తీసుకుంటున్న పావురాన్ని చూసి తనలో తాను, నేను ఎంత అదృష్టవంతుణ్ణి, ఈరోజు నా భార్య నాకు రుచికరమైన పావురపు మాంసాన్ని వండి వడ్డిస్తుంది, ఆహా అని అలా అనుకుంటూ ఉంటే నా నోరు లాలాజలంతో నిండిపోతుంది అంటూ గుటకలు వేస్తూ తన తుపాకీని తీసుకొని పావురం వైపు ఎక్కుపెట్టాడు. అదే సమయంలో తేనెటీగ పరిసర ప్రాంతంలోని పూల నుండి మకరందాన్ని తీసుకోవడానికి అటువైపుగా వచ్చింది. వేటగాడు తుపాకీని ఎక్కుపెట్టడం గమనించింది. తల పైకెత్తి చూడగా చెట్టుపై పావురం కూర్చొని ఉంది. తేనెటీగ తన మనసులో, ఓరి భగవంతుడా, నా ప్రాణాలు కాపాడిన పావురం పైకి వేటగాడు గురిపెట్టాడు అనుకుంటూ ఎగురుతూ వెళ్ళి వేటగాడిని కుట్టింది. వేటగాడు నొప్పితో గట్టిగా అరిచాడు. అతని చేతిలోని తుపాకీ గురి తప్పింది. తుపాకీ గుండు పావురానికి ఏ విధమైన హాని కలిగించకుండా అక్కడి నుండి పక్కకి దూసుకు వెళ్ళిపోయింది. తుపాకీ శబ్దం విన్న పావురం ఒక్కసారిగా కిందకు చూసింది. అక్కడే తిరుగుతున్న తేనెటీగను చూసింది. ధన్యవాదాలు పాత మిత్రమా అంటూ పావురం అక్కడిని సురక్షితంగా ఎగిరిపోయింది. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి వారో, ఏ ఊరి వారు, మా కథ ఎక్కడి దాకా వెళ్తుందో మీ పేరు, మీ ఊరి పేరు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.